C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. దేశ రక్షణలో సైనికుల పాత్ర ఎంతో అమోఘమని వివిధ పార్టీల నేతలు, ప్రజాప్రతినిధులు, పలు సంఘాల నాయకులు అన్నారు. పాకిస్తాన్ దుశ్చర్యలను తిప్పికొట్టేందుకు భారత సైనిక దళాలు చేసిన ఆపరేషన్ సింధూర్ విజయవంతంపై తాండూరులో శనివారం తిరంగా ర్యాలీ నిర్వహించారు. దేశ మాజీ సైనికులకు ఘనంగా సన్మానించారు. తిరంగా అభియాన్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీలో వివిధ పార్టీల నేతలు, ప్రజాప్రతినిధులు, వివిధ సంఘాల నాయకులు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పట్టణంలోని నెహ్రూగంజ్ రేణుక ఎల్లమ్మ దేవాలయం నుంచి ప్రారంభమైన ర్యాలీ మర్రి చెట్టు కూడలి, గాంధీ చౌక్, భద్రేశ్వర దేవాలయం, శాంతమహల్ చౌరస్తా మీదుగా ఇందిరా చౌక్ వరకు నిర్వహించారు. ఈ ర్యాలీలో జాతీయ జెండాను ప్రదర్శిస్తూ మనం సైతం దేశం కోసం అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ముందుకు సాగారు. పట్టణంలోని ఇందిరా చౌక్ లో జాతీయ జెండాను ప్రదర్శిస్తూ మానవహారం నిర్వహించారు. అంతకుముందు తాండూరు ప్రాంతానికి చెందిన దేశ మాజీ సైనికులకు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ విజయవంతంపై హర్షం వ్యక్తం చేశారు. భారత సైనికులకు మనోధైర్యం నింపడం మనందరి బాధ్యత అని పాకిస్తాన్ తో పోరాడిన భారత సైనికులకు మద్దతు తెలిపారు. ఆపరేషన్ సింధూర్ తో మన సైనికులు తమ శక్తి ఏ పాటిదో శత్రు దేశానికి రుచి చూపించారని అన్నారు. భారతదేశంపై ఎవరైనా కన్నెత్తి చూడాలంటే భయపడే విధంగా దేశ ప్రభుత్వం చర్యలు తీసుకోవడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఆర్వీఓఎల్ సీఓ బుయ్యని శ్రీనివాసరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్లు తాటికొండ స్వప్న, కోట్రిక విజయలక్ష్మి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్, వివిధ పార్టీల నేతలు, ప్రజాప్రతినిధులు, వివిధ సంఘాల నాయకులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
కోరుతా ఉన్నాం.
भारत माता की
भारत माता की, भारत माता की, भारत माता की। వందే వందే మాతరం మాతరం. నెక్స్ట్ రాజశేఖర్ గారిని రావాల్సింది. భారత్ మాతా की, భారత్ మాతా की। జోహార్ అమర్ జవానోं को। నవాజ్ రెడ్డి గారిని సన్మానించవలసిందిగా కల్వ రాధాకృష్ణ గారిని, మాణిక్యం గారిని కోరుతా ఉన్నాం. నెక్స్ట్ పేరు చెప్పండి. పేరు చెప్పండి. పేరు.
जय जवान, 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 जय किसान।
జై జవాన్,
इंडियन आर्मी आप आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। इंडियन आर्मी आप आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। इंडियन
కాశప్ప గారిని రావాలి. వందే జోహార్ వీర్ జవానోं వంద కోట్ల మంది సైనికులం అంటే వందే మాతరం అనాలి. వంద కోట్ల మంది సైనికులం, వందే మాతరం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. రమేష్ కుమార్ గారు, గాజు శాంతి కుమార్ గారు సన్మానం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. నెక్స్ట్ నెక్స్ట్ డేనియల్ గారిని రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మాతాకి, భారత్ మాతాకి. నెక్స్ట్ మనోహర్ రావు గారిని దగ్గరికి రా. జై జవాన్, జై జవాన్.
జై జవాన్,
వందే భారత్ మాతాకి, భారత్ మాతాకి. జోహార్ వీర్ జవానోं को జై జవాన్. నెక్స్ట్ లాలప్ప గారిని రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మాజీ పోరాడినటువంటి సైనికులు ఇంకెవరు ఉన్నా కూడా వేదిక వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు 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 ఈ యాత్రను ఉద్దేశించి గాజుల బసవరాజు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
జై కిసాన్.
భారత్ మాతా की వందే వందే వందే. भारत माता की जोहार वीर जवानों को। ఎస్బీఐ గోపాల్ గారిని రావాల్సిందిగా वीर जवानों को। भारत माता की వందే వందే. జోహార్ వీర్ జవానోं को। మాజీ సైనికులు గోపాల్ గారిని
మాతా కీ, భారత్ మాతా కీ, వందే వందే మాతరం. వంద కోట్ల సైనికుల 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 వందే మాతరం. జై జవాన్.
खून भी देंगे, जान भी देंगे, देश की मिट्टी कभी न देंगे। खून भी देंगे, जान भी देंगे, देश की मिट्टी कभी न देंगे।
వందే మాతరం, వందే మాతరం, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. पाकिस्तान कुत्ते को, पाकिस्तान कुत्तों को, पाकिस्तान कुत्तों को।
జై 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 మాతా,
भारत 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 माता,
జై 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 మాతా,
भारत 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 माता।
అందరూ కూడా దయచేసి మానవహారం చేయాల్సిందిగా కోరుతున్నాము. మానవహారం చేయాలి. ప్రతి ఒక్కరు కూడా చేతిలో జెండాను పట్టుకొని ప్రతి ఒక్కరు కూడా మానవహారం చేయాలి. మానవహారం చేయాలి. బండి మధ్యకి వెహికల్ ఆపాలి. పోలీసు వాళ్ళు కొంచెం సహకరించి బండి ఆపాలి. అందరూ కూడా మానవహారం చేయాలి. ప్లీజ్ దయచేసి అందరూ కూడా
भारत माता की, भारत माता की जय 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 माता, जय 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 माता।
మాతా కీ, భారత్ మాతా కీ. వందే వందే మాతరం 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 మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే వందే మాతరం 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 మాతరం. बोलो भारत माता की। आवाज दो, आवाज दो।
జరిగింది. వారిని అమరవీరుల స్తూపానికి పుష్పాంజలి ఘటించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
శంకర్ స్వామీజీ వచ్చి
భారత్ మాతా కీ.
వందే మాతరం మాతరం వందే మాతరం మాతరం.
అందరూ కూడా పుష్పాంజలి ఘటించే వాళ్ళందరూ కూడా శాంతిగా కోరుతాం. అందరు కింద ఉందాం భావించవద్దు. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ మున్సిపల్ చైర్మన్ స్వప్న పరిమల్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సుహాసిని సుమధుర భాషిని వందే మాతరం వందే మాతరం. జై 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 మాతా.
అన్నా ఫోన్
ఈరోజు మన తాండూరులో నిర్వహిస్తున్నటువంటి త్రివిధ దళాల అలాగే అలా ఇక్కడ మన ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయినందువల్ల తాండూరులో విజయోత్సవ ర్యాలీని ఇంత ఘనంగా సక్సెస్ చేసి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి నా సోదర సోదరి మనులందరికీ, అలాగే హైందవ హిందూ బంధువులందరికీ కూడా, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి వివిధ పార్టీల పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన ఇంకా ఇంకా మన తాండూరులో ఉన్నటువంటి తాండూరులో అదృష్టం ఏంటంటే ఇంతమంది ఎక్స్ ఆర్మీ వాళ్ళు కూడా మన తాండూరులో ఉండడం చాలా గర్వం అని చెప్పేసి నేను ఈ రోజు భారత మాత సాక్షిగా ఈరోజు తెలియజేస్తున్నాను. జై కిసాన్. ఈ రోజు వారికి కూడా మనం సన్మానించుకొని వారికి కూడా మనకి ఇక్కడ పిలిచి వాళ్ళని మరొకసారి మన ఇండియన్ ఆర్మీలో ఉన్నటువంటి వర్క్ చేసిన మన ఎక్స్ ఆర్మీ వాళ్ళందరినీ కూడా మన తాండూరులో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా మందికి తెలియదు, వీళ్ళు కూడా మన తాండూరు నుంచి ఉండి సేవ చేసిరని చెప్పేసి మరొకసారి వీరికి కూడా ఒక పెద్ద క్లాప్స్ తోని వారికి అభినందించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అలాగే వీరి ఆశయ అడుగుజాడల్లో మన తాండూరు నుంచి కూడా ఇంకా చాలా పెద్ద ఎత్తున ఆర్మీలో ఆర్మీ సోల్జర్స్ గా వర్క్ చేసేలాగా యువత ముందుకు రావాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాను. అలాగే మొన్న పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడికి ఏ ఆ రోజు మనం ఎంత పెద్ద ఎత్తున ర్యాలీ చేసి ఘనంగా ఈ రోజు ఇంత హ్యాపీగా ఉన్నామంటే విజయం సాధించి సక్సెస్ అయినందువల్ల ఆ ముందుగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు చేసినటువంటి ఇంత మంచి ఆపరేషన్ సింధూర్ని ఏదైతే ఈ దీనికి పేరు పెట్టడం కూడా ఒక గొప్ప కారణం ఉంది. ఆపరేషన్ సింధూర్ అంటే మన మన హిందూ మహిళల ఏదైతే మహిళల్ని చంపకుండా వారి భర్తల్ని చంపేసి మన మహిళల సింధూరాన్ని తొలగించినందుకు ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి మరొకసారి ఏ మహిళకు కూడా ఇలాంటి పరిస్థితి రావద్దని చెప్పేసి ఇది ఇంత మంచి నిర్ణయం తీసుకున్నటువంటి మోదీ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు ఇంకా గర్వంగా చెప్తున్నాను ఏంటంటే ఏదైనా సరే మహిళ అనుకుంటే సాధించలేంది ఏదీ లేదని చెప్పేసి మరొకసారి ఇద్దరు నారీమణులు మనకి ఈ రోజు సగర్వంగా చాటి చెప్పినటువంటి రోజు. ఎందుకంటే మనం చూసినాం వీరిద్దరి డైరెక్షన్ లో ఎవరైతే సోఫియా ఖురేషి గారు అలాగే వ్యోమికా సింగ్ గారు వీరిద్దరి డైరెక్షన్ లో ఇంత ఈ రోజు ఇంత పెద్ద ఆపరేషన్ సింధూర్ని సక్సెస్ చేసుకున్నామంటే మహిళలకి చేసినందుకు నేను మరొక మహిళగా ఎంతో గర్వంగా ఫీల్ అవుతూ, అలాగే ఇంకా రాబోయే రోజుల్లో ఇలా మనం ఆడపిల్లలే కదా అని చురుకుగా చూడొద్దు, వాళ్ళని తక్కువ అంచనా చేయొద్దు అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.
भी ऐसा हो गया, दो तीन दिन में अपना घुटना टेकना पड़ा भारत का सामने अब अपना जो ऑपरेशन सिंदूर से।
पहले ये बोलने से पहले अपना जो पहलगाम में जो अपना छब्बीस लोग जो अपना దుర్ఘటన ఎవరైతే చనిపోయినారో వాళ్ళందరికీ భగవంతుడు ఎల్లవేళలా అండగా ఉండాలని కోరుకుంటూ, అలాగే వీర సైనికులు ఎవరైతే ఆపరేషన్ సింధూర్లో కూడా చనిపోయారో, వారి యొక్క వీరమరణం పొందారో వాళ్ళకు కూడా భారతీయ పౌరులుగా మనమందరం కూడా అండగా ఉండాలి. ఎల్లవెల్లలా అలాంటి ఫ్యామిలీలు ఎక్కడైనా మనకు కనిపించినా మనం గౌరవించుకుంటూ వాళ్ళని ఎప్పుడు కూడా మన భుజస్కంధాల పైన పెట్టుకుంటూ, ఏదో మన ఇలాంటివి జరిగినప్పుడే కాదు, ఎల్లవేళలా మన సైనికులు బార్డర్లో ఉన్నారు కాబట్టి ఈరోజు మన ప్రశాంతమైన గుండెల మీద చేసుకొని నిద్రపోతున్నాం. కాబట్టి సైనికులకు ఒక మన ప్రత్యేకమైన హోదా ఉంది. మోడీ గారు కూడా భారత ప్రభుత్వం తరపు నుంచి ఏదైతే ఈ ఆపరేషన్ సింధూర్ చేసిండో అన్ని దేశాలకు మా దగ్గర టెక్నాలజీ అనేది ఏది తక్కువ లేదు. ఏదైతే యూరోప్ కంట్రీస్ ఉన్నాయో వాళ్ళ యొక్క హత్యారులు కానీ ఆమ్నిషన్స్ కానీ వాళ్ళపైనే వాళ్ళు అనుకుంటున్నారు. కానీ మన దేశ టెక్నాలజీ మీద మన యొక్క టెక్నాలజీని చూపించి మనం అందరికీ ఏది మనం తక్కువ కాదని చూపించి ఈ యొక్క సింధూర్లో బాగా భాగం పంచుకోవడం జరిగింది. విజయం మూడు రోజుల్లో విజయం సాధించడానికి నాకు ఈ అవకాశం ఇచ్చిన.
ఇరవై పన్నెండులో నేను రిటైర్డ్ అయినాను. ఇరవై నాలుగు సంవత్సరాలు నా సర్వీసు. ఈ మధ్యలో నేను నైన్టీ నైన్ నైన్టీన్ నైన్టీ నైన్లో కార్గిల్లో కూడా నేను నా యొక్క విధులు నిర్వర్తించాను. నాకు ఏ విధులు ఇచ్చినా కానీ నేను ఎప్పుడూ భయపడలేదు. నా ప్రాణాలు నాది ఉంటదా లేదా అని కాదు, ప్రతి సైనికుడు ఆలోచించేది అదే. నేను బతున్నానని కాదు, నా తోటి సైనికులు ఎంతమంది ఒకవేళ వీరమరణం పొందినరో వాళ్ళు కూడా అదే భావన ఉంటుంది. నేను నా గురించి కాదు, నా దేశం గురించి చేస్తున్నాననే ఒక భావన, ఒక దేశభక్తి అనేది ఉన్నది. నా ఎంబడి నేనున్నాను అంటే ఈరోజు ప్రతి ఒక్క భారతీయుడు సైనికునిగా సైనికులకు మద్దతు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు అదే ద్రోహంతో అదే దీంట్లో వాళ్ళు పనిచేస్తున్నామని నేను మీకు సవినయంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఈరోజు భారతదేశాన్ని కీర్తి మరోసారి మహిళలు ఇద్దరు వాళ్ళకి ఈరోజు మనము తీసుకొని మనం ఇచ్చేస్తున్నాము. ఎందుకు మహిళలకు అంత గౌరవం ఇస్తున్నది మన భారతదేశంలో.
భారత్ మాతాకి. ఇక్కడికి విచ్చేసిన పుర ప్రముఖులకు మరి ఎక్స్ ఆర్మీ వాళ్లకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకటే విషయం మాట్లాడాలనుకుంటున్నాను నేను. మనం దేశానికి ఏమి ఇచ్చాము, మనం దేశానికి ఏమి ఇచ్చాము అనేది కాదు. మనం ఏం ఎంత సంపాదించినా ఏం చేసినా మనం దేశం కోసం కష్టపడాలి. ఇంతమంది కష్టపడి మనల్ని రాత్రనక పగలనక కాపాడే సైనికులని మనం చాలా జాగ్రత్తగా చూసుకునాలి.
మన కేంద్ర ప్రభుత్వం ఎంత కష్టపడి ఈరోజు ఆపరేషన్ సింధూర్ చేసిందో, మన టెక్నాలజీ ఎలాంటిదో అందరికీ తెలుసు. నేను అవన్నీ చెప్పదలుచుకోలేను, అందరికీ కూడా తెలుసు, తెలిసిన విషయాలు అవసరం లేదు. కాకపోతే మనము ఒక గంట సమయము, ప్రతిరోజు ఒక గంట సమయము మనము సైనికుల కోసం శ్రమపడి ఆ గంట టైంని వాళ్ళ కోసం మనము కేటాయించాలని, మనం సంపాదించిన ఒక్క రూపాయి అయినా ఆ గంట సేపు సంపాదించి వాళ్ళ కోసం పెట్టాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. నేను కూడా నెల వరకు నేను నెలలో ఎంత సంపాదిస్తానో దాంట్లో నేను టెన్ ట్వంటీ పర్సెంటేజ్ కంపల్సరీ సైనిక నిధికి సాయం చేస్తానని మనస్ఫూర్తిగా. Thank you very much.
జరిగింది. ఇది ఎవరు చెప్పలేదు, మన ట్యాంక్ బండ్ ర్యాలీలో ఒక ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ చెప్పారు ఇది. తర్వాత లాస్ట్ రోజు అక్కడ స్వల్పకాలిక భూకంపం వచ్చింది పాకిస్తాన్ లో, రావల్పిండి తర్వాత కరాచీ, మొత్తము దాదాపు ఏడు స్థావరాల పైన, ఏది ఆర్మీ స్థావరాల పైన మనం బాంబులు వేసాము. మరి మోడీ గారు దాదాపు ఒక ఒక సంవత్సరం జరగాల్సింది మరి మన సైన్యము ఒక వారం రోజుల్లో ముగించారు. అయితే ఆ రోజు మనం వాడిన వెపన్ ఏంటంటే అది బ్రహ్మోస్. బ్రహ్మోస్ అంటే బ్రహ్మాస్త్రం లాంటిది. హనుమంతుని కూడా బంధించడానికి లాస్ట్ కి బ్రహ్మాస్త్రాన్ని వాడాల్సి వచ్చింది. అలాంటి ఆయుధాలు మరి ఆ టెక్నాలజీ ఎక్కడిది అని చెప్తే ఈ రోజు అది కూడా తెలంగాణ బిడ్డలు గర్వపడాలి. ఆ బ్రహ్మోస్ యొక్క టెక్నాలజీని కూడా మన డిఆర్డిఓ సెంటర్ లో, అది కూడా హైదరాబాద్ లో మరి మనము ఆ టెక్నాలజీ కాంట్రిబ్యూట్ చేశాము. మరి ఈ రోజు మన పిల్లలకి గ్రామ గ్రామంలో ఈ యొక్క విజయంలో సైన్యంతో పాటు మన మన యొక్క నూట నలభై కోట్ల మంది ప్రజలు పార్టీలకి, మతాలకి, అతి కులాలకి అతీతంగా ప్రతి ఒక్కరు కూడా మీ శ్రమని, మీ ఆలోచనలని మరి ఇవన్నీ ఇవ్వడం వలన ఈ రోజు మన సైన్యం సాధించగలిగింది. దీన్ని మర్చిపోవద్దు.
దేశానికి పాకిస్తాన్, బంగ్లాదేశ్ కాదు, అమెరికా, చైనా అన్ని భయపడతా ఉన్నాయి. ఈ భయపడి కుట్రలు పడే మొత్తం ఇవన్నీ చేస్తా ఉన్నాయి. కాబట్టి మనం అన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఒకటే అంటున్నాం మనం, దూద్ మాంగే తో ఖీర్ దేంగే, కాశ్మీర్ మాంగే తో చీర్ దేంగే. ఆర్ ఇంకోటి ఏమంటున్నాం మనం, ఈంట్ కా జవాబ్ పత్తర్ కా జవాబ్ ఈంట్ సే దేంగే అంటున్నాం మనం, బుల్లెట్ కా జవాబ్ మిసైల్ సే దేంగే అని చెప్తున్నాం మనం. కాబట్టి అలా భారతదేశం అంతా కూడా జాగృతమైంది, దేశ ప్రజలంతా కూడా జాగృతమైనరు. తాండూరు నుంచే మనం కోరుతా ఉన్నాం. ఇక సారుసారి తీవ్రవాదం, ఉగ్రవాదం దాక్కొని దాక్కొని ఎక్కడి నుంచే వాడు వస్తాడు, లోపల నుంచే వాడు వస్తాడు. ఇంకెన్ని రోజులు భరిస్తాం, ఇంకెన్ని రోజులు చేస్తాం? మీరు ధైర్యంగా నిర్ణయం తీసుకోండి. దేశం మొత్తం సిద్ధంగా ఉన్నది. భారత సైన్యానికి నైతిక స్థైర్యం మేము ఇస్తున్నాం. భారత సైన్యంతో మేము ఉన్నామని చెప్తూ భారత్ సేన తుమ్ ఆగే బడో హమ్ తుమారే సాథ్ అని మనం చెప్తా ఉన్నాం. తాండూరు అంతా కూడా చెప్తా ఉన్నది. కాబట్టి ఇలా వంద కోట్ల సైనికులం వందే మాతరం. ముప్పై లక్షల సైనికులు కాదు, వంద కోట్ల మంది సైనికులు ఉన్నామని చెప్తా ఉన్నాం. కాబట్టి తాండూరు నడి చౌరాస్తాలో మన మన తాండూరు బిడ్డలు, మన తాండూరు వీరులు ఎవరైతే జవాన్లు ఉన్నారో వాళ్ళందరినీ సత్కరించుకోవడం నిజంగా మనకు గర్వకారణం. ఎందుకంటే మన వీరులు వీళ్ళంతా కూడా మన వీరులు బార్డర్ లో పోయి మన దేశం కోసం కొట్లాడింది కాబట్టి వీళ్ళను స్ఫూర్తిగా తీసుకొని ఇంకా కూడా ఇంకా కూడా తాండూరు నుంచి జవాన్లు రావాల్సిన అవసరం. ఎందుకంటే డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, సీఏలు అందరూ ఉంటారన్న. యుద్ధం వస్తే మళ్ళీ రావాల్సింది వీళ్ళే, యుద్ధం వస్తే మళ్ళీ కావాల్సింది జవాన్లే.
కాబట్టి ఇప్పటికైనా పాకిస్తాన్ బాగా గుర్తుపెట్టుకోవాలి. తాండూరు గడ్డ మీద నుంచి హిందూ బంధువుల మీద కాదు, పార్టీలకు అతీతంగా అందరం భరతమాత బిడ్డలం అందరం అందరం గర్జిస్తున్నాం. పాకిస్తాన్ ఇక మీద గుర్తుపెట్టుకోవాలి, ఇట్లాంటి ఆపరేషన్ సింధూర్ ముగిసిపోలేదు. ఎప్పుడైతే పాకిస్తాన్ ప్రపంచ చిత్రపటంలో ముగిసిపోతుందో ఆనాడే ఆపరేషన్ సింధూర్ ముగిసిపోతుందని ఈ సందర్భంగా చేస్తున్నాను. భారతదేశం యొక్క దౌర్భాగ్యం ఏంటంటే భారతదేశం బయట ఎంతమంది పాకిస్తాన్ శత్రువులు భారతదేశానికి శత్రువులు ఉన్నారో అంతే శత్రువులు మన భారతదేశంలో ఉన్నారు. బేటా ఆపరేషన్ సింధూర్ భారత్ కే బాహర్ హువా, ऑपरेशन सिंदूर नहीं ऑपरेशन अंदर हुए तो भारत से भागना पड़ेगा, ये बात बोल रहा हूं. ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, మీరందరి భారతదేశంలో పుట్టిన ప్రతి వాడు భారతదేశానికి గౌరవం ప్రకటించాలి. లేదంటే ఆపరేషన్ సింధూర్ని ఆపరేషన్ అందరుగా మార్చి ఈ దేశం నుంచి ఉగ్రవాదుల తొత్తు పలికే ప్రతి కుక్కని ఈ నడి బజార్లో నరికి చంపుతామని మాత్రం గట్టిగా హెచ్చరిస్తున్నాను. భారతదేశానికి గౌరవం ప్రకటించాలి. ఎవరు ముప్పై లక్షల మంది భారతీయ సైనికులు కానీ నూట నలభై కోట్ల మంది భారతీయులు కానీ గాజులు తొడుక్కొని కూర్చోలేరు. మీరు భారతదేశానికి వ్యతిరేకంగా ఎటువంటి కామెంట్లు చేసినా, భారతదేశానికి ఎటువంటి చర్యలు చేసినా మీరు మట్టిలో కలిసిపోయేటువంటి మాత్రం పక్కా అని చెప్పడానికి ఈ సందర్భ ఆపరేషన్ సింధూర్ సగర్వంగా మీసాలు మెలెత్తినటువంటి సందర్భం మనకు భారత ప్రధాన నరేంద్ర
ముందు లేదు. కానీ మన పక్కనే ఉంటూ, మన ఇంటి పక్కనే ఉండి, మన సందులో ఉండి, మన పక్కలో మన మధ్యలో ఉండి మన కోసం హాని కలిగించేటటువంటి శక్తుల్ని మనం కనిపెట్టాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మిత్రులారా, ఆపరేషన్ సింధూర్ ద్వారా ఒక దృఢమైన ప్రభుత్వం, ఒక దృఢమైన శక్తి, ఒక దృఢమైనటువంటి సమాజం ఈ భారతదేశం అనేటటువంటి విషయాన్ని ప్రపంచ దేశాలు గుర్తించినాయి. ఈ రోజు అత్యంత వేగవంతంగా ఆర్థిక వృద్ధి జరుగుతుంది అని అంటే ఇది ఆపరేషన్ సింధూర్ వల్లనే. ఈ దేశం ఇంపోర్ట్ చేసుకునే స్థితి నుంచి ఎక్స్పోర్ట్ చేసేటటువంటి శక్తి సామర్థ్యాలు భారతదేశానికి ఉండేటటువంటి విషయాన్ని ఈ రోజు విశ్వం గ్రహించింది. కాబట్టి మనందరం కూడా మరొకసారి పార్టీలు, కులాలు, మతాలు పక్కన పెట్టి ప్రభుత్వానికి అండగా నిలవాల్సినటువంటి అవసరం వచ్చింది. ఈ రోజు పాకిస్తాన్ లాంటి దేశం, ఒకవైపు చైనా మన మీద కరోనా రుద్దింది, అనేక రకాలైన కుట్రలు చేస్తుంది, మన ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎన్ని రకాల యుక్తులు చేసినా వాటన్నిటిని ఎక్కడికక్కడ అరికట్టేటటువంటి పరిస్థితి, ఆ శక్తి సామర్థ్యాలు మన ప్రభుత్వాలకు ఉండాలి. ప్రభుత్వాలకు మనం అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మీకు అందరికీ పిలుపునిస్తూ, ఇవాళ త్రివిధ దళాలకు మద్దతుగా, భారత ప్రభుత్వానికి మద్దతుగా ఈరోజు జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి జాతీయ జెండానే నాకు ముఖ్యమని గుండెల నిండా దేశభక్తిని చాటుకున్నటువంటి తాండూరు ప్రముఖులకు అందరూ కూడా పేరు పేరున శిరసు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. భారత్.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.